అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అన్ని అంశాల గురించి మనం పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా ఉన్నాయి. వీడియోని చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రోజు న్యూస్ పేపర్లలో వస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి పేపర్ క్లిప్స్ అన్నీ కూడా ఒక చోట చేర్చి రెగ్యులర్గా మీకు కరెంట్ అఫైర్స్ రూపంలో మన గ్రూప్స్లో షేర్ చేస్తున్నాను. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, ఫ్రీ మెటీరియల్స్ అనేటువంటివి రెగ్యులర్గా మీరు పొందాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి కామెంట్ సెక్షన్లో పిన్ చేసినటువంటి ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. యాప్లో కూడా చాలా ఫ్రీ కంటెంట్ అంతా కూడా మీకు డిఎస్సికి ఉపయోగకరంగా ఉండేదంతా కూడా అప్డేట్ చేయడం జరిగింది. డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా వాటిని పొందేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని చూసుకుంటే నేడు గ్రూప్ టూ ప్రిలిమినరీకి సంబంధించినటువంటి కీ అనేటువంటిది అయితే విడుదలవుతుంది. ఇక్కడ ఈ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి ఫలితాల ప్రక్రియ కూడా వేగవంతంగా ముందుకైతే వెళ్తున్నది. అభ్యంతరాల స్వీకరణకు ఐదు రోజుల గడువు అనేటువంటి అంశం. గ్రూప్ టూ ప్రాథమిక కీని శనివారం విడుదల చేయనున్నట్లు టీజీపీఎస్సీ సెక్రటరీ నవీన్ నికోలస్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ప్రజెంట్ ఈరోజు కొన్ని న్యూస్ పేపర్లో విడుదల అయింది అని వచ్చింది, కానీ ఇంకా విడుదల కాలేదు. ప్రజెంట్ మనకు ఈ రోజు అయితే విడుదలవుతుంది. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు అభ్యర్థులకు సంబంధించినటువంటి లాగిన్లో ప్రాథమిక కీ అభ్యంతరాలను అయితే స్వీకరిస్తారు. రాష్ట్రంలో కనుక చూసుకుంటే ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూకు సంబంధించిన పోస్టుల భర్తీకి టీజీపీఎస్సీ పరీక్షలు నిర్వహించింది. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వందల అరవై ఎనిమిది కేంద్రాలు ఈ పరీక్షలు జరిగాయని వెల్లడించడం జరిగింది. ప్రిలిమినరీ కీ పైన అభ్యంతరాలను టీజీపీఎస్సీ వెబ్సైట్లో లింక్ ద్వారా లాగిన్ అయ్యి ఆన్లైన్లో సమర్పించాలని చెప్పడం అయితే జరిగింది. అభ్యర్థులు తమ అభ్యంతరాలను ఆంగ్లంలో మాత్రమే సమర్పించాలి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. నేడైతే దీనికి సంబంధించినటువంటి కీ అనేటువంటిది అయితే విడుదలవుతుంది. అదేవిధంగా ఇరవై రెండు వరకు అయితే అభ్యంతరాలు ఏవైనా ఉంటే వాటిని తెలియజేయడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక చాలామంది టెట్కు సంబంధించినటువంటి పేపర్ వన్కు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటి ఈ రోజుతో కంప్లీట్ అయిపోతాయి. దాని తర్వాత నైన్టీన్త్ ట్వంటీన్త్కు మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకు పేపర్ టూ వాళ్ళకైతే ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇరవై వరకు మనకు వాళ్ళకు కూడా ఎగ్జామ్స్ అనేటువంటివి అయిపోతాయి. చాలామంది ఫలితాలు ఎప్పుడు వస్తాయి, రెస్పాన్స్ షీట్లు ఎప్పుడు వస్తాయి అని అడుగుతున్నారు. ఎందుకంటే ఎవరికి చాలామందికి వాళ్ళు చేసినటువంటి క్వశ్చన్స్ అన్నిటికీ ఏ ఆన్సర్ పెట్టినామని అన్నిటికీ గుర్తుండయి కాబట్టి రెస్పాన్స్ షీట్స్ అనేటువంటివి వస్తే మనకు క్లారిటీ అనేటువంటిది వస్తుంది కాబట్టి చాలామంది అయితే అడుగుతున్నారు. ఖచ్చితంగా రెస్పాన్స్ షీట్స్ అనేటువంటివి ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇరవై మనకు ఇరవైకి కంప్లీట్ అయిపోతాయి కదా, ఇరవై ఏడు వరకు మనకు ఖచ్చితంగా మనకు రెస్పాన్స్ షీట్స్ అనేటువంటివి వస్తాయి. ఫలితాలు ఎప్పుడు అంటే ఖచ్చితంగా ఫిబ్రవరి ఐదు వరకు మనకు ఫలితాలు అనేటువంటివి రిలీజ్ అయితే మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. దానికి సంబంధించిన అప్డేట్ అంతా కూడా మీకు రెగ్యులర్గా అందించే ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా మనకు టెట్కి సంబంధించిన ఎగ్జామ్స్ అనేటువంటి కంప్లీట్ అయిపోయిన తర్వాత డిఎస్సికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మనకు తెలవడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావడానికి అవకాశాలు అనేటువంటి మెండుగా ఉన్నాయి కాబట్టి నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే టెట్కి ఆల్రెడీ మీరు చదివినరు, కంప్లీట్ చేసినారు, కంప్లీట్గా ఎయిత్ క్లాస్ వరకు అయితే పేపర్ వన్ వాళ్ళు, అదేవిధంగా పేపర్ టూ వాళ్ళు అయితేనేమో టెన్త్ వరకు దాదాపుగా అన్ని అంశాలను చదివి ఉంటారు. కాబట్టి ఇప్పుడు లింక్డ్గా ఉన్నటువంటి ninth tenth topics, P I, G K current affairs వీటిపైన ఫోకస్ చేస్తూ ఇప్పటి వరకు చదివినటువంటి అన్ని అంశాలని మనం రివిజన్ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మీరు వస్తుందా రాదా అని మీరు నెగ్లెక్ట్ చేసిండ్రు అనుకోండి, ఇప్పుడు మళ్ళీ మీరు అంతా చదివింది రివిజన్ చేయడానికి అవకాశం ఉంటుంది. లేకుంటే మళ్ళీ మీరు ఇదంతా కూడా ఇప్పుడు ఎయిత్ వరకు చదివింది కూడా కొత్తగా చదవాల్సి వస్తుంది, బండెడ్ సిలబస్ అనేటువంటిది అవుతుంది. కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది, ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూయేషన్లోనే ఉండ ఉంచండి. ఖచ్చితంగా మనకు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావడానికి అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. లేదు అంటే దాని తర్వాత ఒక్క నెల అంతకంటే ఎక్కువగా మనకు గ్యాప్ రాకపోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నోటిఫికేషన్ వస్తే మాత్రం అస్సలు టైం అనేటువంటిది ఉండదు, రెండు నెలల సమయం మాత్రమే ఉంటుంది. ఆ అంశాన్ని మీరు మైండ్లో పెట్టుకొని ఖచ్చితంగా చదవాల్సినటువంటి అంశాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి రెగ్యులర్గా ఇరవైకి టెట్ ఎగ్జామ్స్ అనేటువంటి అయిపోయిన తర్వాత ఆ గైడెన్స్ అంతా కూడా రెగ్యులర్గా మన ఛానల్ ద్వారా మీకు అందుతానే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అంశాలని పరిగణలోకి తీసుకోండి. ఇప్పుడు చదివినటువంటి అంశాలే కాబట్టి మీరు రెగ్యులర్గా మీరు ప్రతి అంశాల మీద ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. పేపర్ టూ వాళ్ళు అయితేనేమో ఇంటర్మీడియట్కి సంబంధించిన లింక్డ్ టాపిక్స్ కూడా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా మీరు ఉన్నటువంటి టైంని సద్వినియోగం చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చే నాటికి మన సిలబస్ పూర్తి కావాలి అనేటువంటి ఒక మోటోని మీ మైండ్లో పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా మనము చదవడం అనేటువంటిది ముఖ్యమైనటువంటిది కాదు, చదివిన తర్వాత ఖచ్చితంగా వాటిని మళ్ళీ రివిజన్ చేయడము, వాటిపైన ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటివి చేయడము, దానిలో మనం తప్పులు చేస్తాం ఖచ్చితంగా. ఆ చేసినటువంటి తప్పుల్ని అవసరాన్ని బట్టి ఒక నోట్బుక్లో రాసుకోండి, ఏమీ తప్పు లేదు. నోట్బుక్లో రాసుకున్న తర్వాత అలాంటి పొరపాట్లు మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. కాబట్టి చాలా అంశాలు మన ముందున్నాయి, వాటన్నింటిని చేయాలంటే మనకు ఉన్నటువంటి టైం అనేటువంటిది సరిపోదు. కాబట్టి అనవసరంగా టైం అనేటువంటిది వేస్ట్ చేయకండి. ఆల్రెడీ ఈ నోటిఫికేషన్ల గురించి ఆలోచించకుండా వస్తుందా లేదా, ఫిబ్రవరిలోనే వస్తుందా, మే వరకు పోతుందా, మొన్న కొంతమంది అడుగుతున్నారండి మే నుంచి అన్నారు కదా అంటే మే అనేటువంటిది టీజీపీఎస్సికి సంబంధించినటువంటి అంశం మాత్రమే. ఇప్పుడు గ్రూప్ టూకి సంబంధించిన ప్రిలిమినరీ అనేటువంటిది విడుదల చేసారు. దాని తర్వాత నెక్స్ట్ మిగిలినటువంటి గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి అదంతా మొత్తం ప్రాసెస్ అనేటువంటి గ్రూప్ వన్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అవన్నీ కూడా ఒక్కొక్కటి కంప్లీట్ చేసేసరికి కొత్త నోటిఫికేషన్లు ఇవ్వడానికి మే పడుతుందని టీజీపీఎస్సీ చెప్పింది. ఆ అంశాన్ని మీరు పరిగణలోకి తీసుకోండి. ఎస్సీ వర్గీకరణ ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి కదా అంటే అవన్నీ ప్రభుత్వం తలుసుకుంటే అవన్నీ కూడా పక్కన పెట్టేస్తుందండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత పోస్టులు అనేటువంటి సంఖ్య చెప్పిన తర్వాత కూడా ఫైనల్గా మనకు జాబులు ఇచ్చేటువంటి సందర్భంలో కూడా బ్రేకప్ వేకెన్సీ ఇవ్వచ్చు. వాటన్నిటిని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఇప్పుడు నెగ్లెక్ట్ చేస్తే మాత్రం తర్వాత బాధపడతారు, మళ్ళీ పోస్ట్పోన్ ఉద్యమాలు అనేటువంటి వస్తాయి, మళ్ళీ ఇబ్బంది పడతారు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చదవాల్సింది చాలా ఉన్నది, మీ అందరికీ తెలిసే ఉంటుంది కాబట్టి వాటిని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. టెట్కి సంబంధించి టెస్ట్ సిరీస్కి సంబంధించి అద్భుతమైనటువంటి రెస్పాన్స్ అనేటువంటిది మనకు రావడం జరిగింది. దాని ఫలితాలు అనేటువంటివి ఈ టెట్ ఎగ్జామ్లో మనకు కనిపించినాయి కూడా. ఎట్లొచ్చినా కూడా మన వాళ్ళు చేయగలిగిందండి. అది ఈజీగా వచ్చినా, మీడియం వచ్చినా, టఫ్గా వచ్చినా. పదో తారీఖు కనుక చూసుకుంటే పేపర్ అనేటువంటిది టఫ్గా వచ్చింది. మన ప్రశ్నల సరళి అనేటువంటిది ఈజీ, మీడియం, టఫ్ ఈ మూడు అంశాలని కవర్ చేసే విధంగా ఎగ్జామినర్ ఏ ఏ అంశాల మీద ఫోకస్ చేస్తాడు అనేటువంటి ఉద్దేశంలో రెండుసార్లు డిఎస్సి జాబ్ సాధించినటువంటి అనుభవం అనేటువంటిది ఉన్నది. ఐదు సంవత్సరాల నుంచి మీకు ఈ రకంగా ఇన్ఫర్మేషను, అదేవిధంగా చాలా ముఖ్యమైనటువంటి క్లాస్ అనేటువంటివి మనకు అందించినటువంటి అనుభవం ఉన్నది కాబట్టి ఆ నేపథ్యంలో వాటన్నిటిని క్రోడీకరించి అతి త్వరలో మీకు డిఎస్సికి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా టెస్ట్ సిరీస్కి సంబంధించి అయితే ఇస్తాను. రెగ్యులర్గా మనం చాలా క్వాలిటీగా టెస్టులు అనేటువంటివి కండక్ట్ చేసుకుందాం. ఈ రకంగా మీరు ఈ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే మీకు వేరే ఆలోచనలు రావు కాబట్టి ఎగ్జామ్ ఉంటుంది, చదువుకోవాలి, ఎగ్జామ్ రాయాలి, మనం ఏదైనా తప్పులు పోతే రెక్టిఫై చేసుకోవాలి, అదే ప్యాటర్న్లో ఉంటారు కాబట్టి అతి త్వరలో మీకు దానికి సంబంధించిన షెడ్యూల్ అనేటువంటిది తెలియజేస్తాను. ఇక నెక్స్ట్ కనుక చూసుకుంటే మనకు ఫిబ్రవరిలోనే లేదంటే మేలోనే స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎలక్షన్లు అనేటువంటి అంశం. అయితే దీన్ని చూసి కంగారు పడకండి, మళ్ళీ స్థానిక సంస్థలకు సంబంధించిన ఎలక్షన్లు వస్తే మనకు ఉండదు అని. అంటే ఇది ఉంటుందా లేదా అనేటువంటి ఒక మీమాంస అనేటువంటిది చెప్తున్నారండి. ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహణకు అధికారుల అంచనా అనేటువంటిది మాత్రమే. దీన్ని చాలామంది నాకు పోస్ట్ అనేటువంటి దీన్ని షేర్ చేసి అడుగుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నిటి గురించి మీరు ఆలోచించకండి. డిఎస్సిలో జాబ్ రావాలంటే కంటిన్యూషన్గా మీరు ప్రిపరేషన్ కొనసాగించాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. పబ్లిక్ పరీక్షలు ఎండల తీవ్రతతో మార్చి లేదా ఏప్రిల్లో కష్టమని వెల్లడి. కేబినెట్ అనుమతిస్తే పదిహేను నుంచి ఇరవై రోజుల్లో ప్రక్రియ పూర్తికి సన్నాహాలు. ఇదే విషయాన్ని ప్రభుత్వానికి నివేదించినటువంటి ఉన్నతాధికారులు. ఇక్కడ జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికలు ఫిబ్రవరిలోనే నిర్వహిస్తే మంచిదని, లేదంటే మే జూన్ వరకు ఆగాల్సి రావచ్చని ఉన్నతాధికారులు అయితే అంటున్నారు. ఫిబ్రవరిలో ఎన్నికలు నిర్వహించేందుకు ప్రాథమికంగా ప్రభుత్వానికి తమ సంసిద్ధతను అయితే తెలియజేసినట్లు సమాచారం. వచ్చే నెల మొదటి వారంలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేస్తే ఆ తర్వాత పదిహేను ఇరవై రోజుల్లోనే మొత్తం ప్రక్రియను పూర్తి చేసేందుకైతే సర్వం సిద్ధం అవుతున్నట్లయితే అంశాన్ని, ఒకవేళ వచ్చినా కూడా ఈ అంశాన్ని మీరు చూసుకోవచ్చు. అంటే ఒకవేళ వస్తే కనుక పదిహేను ఇరవై రోజుల్లోనే కంప్లీట్ అవుతుంది, ఇదేం పెద్ద అడ్డంకి అనేటువంటిది కాదు. కానీ వచ్చేటువంటి అవకాశాలు తక్కువ, ఎందుకంటే పబ్లిక్ పరీక్షలు అనేటువంటివి ఉంటాయి, ఎండల తీవ్రత ఇవన్నింటినీ పరిగణలోకి తీసుకొని తీసుకొస్తారు కాబట్టి ఇప్పుడే ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని పథకాలని ప్రభుత్వం అనేటువంటిది ప్రజల దగ్గరికి తీసుకెళ్తున్నది కాబట్టి అవన్నీ కూడా కొంత అవన్నీ ప్రజలకు చేరిన తర్వాతనే వెళ్ళేటువంటి అవకాశాలు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆ అన్ని అంశాలని మీరు పరిగణలోకి తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మళ్ళీ కులగణనకు సంబంధించినటువంటి అదంతా కూడా ఉన్నది కాబట్టి ఆ ప్రాసెస్ అంతా కూడా కొంత ఖచ్చితంగా టైం అనేటువంటిది పడుతుంది. మే జూన్లో ఉండేటువంటి అవకాశాలు మనకు ఎక్కువ స్థానిక సంస్థలకు సంబంధించి. నెక్స్ట్ ఫిబ్రవరి రెండో వారంలో సెట్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అయితే వస్తాయంటే స్థానికత సిఫారసు ఆమోదం తర్వాతే జారీ. ఇక్కడ మనకు దీనికి సంబంధించినటువంటి ఎంసీఏ, ఎల్ఎల్బి, ఎంటెక్, దాని తర్వాత B Ed, M B A, B pharmacy, BTech సంబంధించినటువంటి సెట్స్ అన్నీ కూడా ఫిబ్రవరి రెండో వారంలో మనకు వస్తాయనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాము. నెక్స్ట్ ఇక మిగిలినవన్నీ కూడా కరెంట్ అఫైర్స్ అండి. ఇక్కడ తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా సీజేగా సీనియర్ న్యాయమూర్తి జస్టిస్ సుజయ్ పాల్కు తాత్కాలికంగా బాధ్యతలు అప్పగిస్తూ రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్నాలుగున రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేశారు. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి జస్టిస్ ఆలోక్ ఆరాధ ఆరాధనను బాంబే హైకోర్టు సీజేగానైతే బదిలీ చేయడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. అధునాతన యుద్ధ నౌకలు వీటికి సంబంధించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. అన్నీ కూడా అంటే ఒక వారంలో వచ్చినటువంటి అంశాలను హైలైట్ చేస్తూ ఈనాడులో ఇంగ్లీష్లో ఒకరోజు, తెలుగులో ఒకరోజు ఈ రకంగా హైలైట్ చేస్తూ ఇస్తున్నారు. ఇవన్నిటిని కూడా మీకు మన గ్రూప్స్లో రోజు నేను షేర్ చేస్తున్నాను, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ మూడు భారత అణు సంస్థలపైన ఆంక్షలు ఎత్తివేసినటువంటి అమెరికా నిర్ణయాన్ని స్వాగతించినటువంటి కేంద్రం అవేంటి అనేటువంటివి మనం చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. Bhabha atomic research centre BARC, Indira Gandhi atomic research centre, అదేవిధంగా ఇండియన్ రేర్ ఎర్త్స్ అనేటువంటి దానికి సంబంధించి ఈ వీటిపైన ఆంక్షలు ఎత్తివేసిండ్రు కాబట్టి పోటీ పరీక్షల్లో ఏవి అనేటువంటివి అడగడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను ఈ రకంగా కరెంట్ అఫైర్స్ రూపంలో మాదిరి ప్రశ్నల రూపంలో ఇస్తారు. ఇవన్నీ మన గ్రూప్స్లో షేర్ చేస్తున్నాను. ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను, అక్కడ నుంచి మీరు జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత నెక్స్ట్ వరుసగా మూడో ఏడాది చైనా జనాభా తగ్గుదల, అంటే ప్రపంచంలోనే అందరికంటే ఎక్కువ జనాభాను కలిగి ఉన్నటువంటి దేశం నుంచి ఈ రకంగా ప్రతిసారి తగ్గుతూ ఉన్నది కాబట్టి ఆ అంశాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. ఖచ్చితంగా దానిపైన ప్రశ్న రావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఫిర్యాదు ఇక సులభం అంటే సంచార్ సాథి అనేటువంటి యాప్ని లాంచ్ చేయడం జరిగింది. ఇది దేనికి సంబంధించింది అని అడగచ్చు. మోసపూరిత కాల్స్, ఎస్ఎంఎస్ల పైన అవగాహన కోసం, ఫిర్యాదుల కోసం దీనికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే తీసుకొని రావడం జరిగింది, చూసుకోండి. దాని తర్వాత ఇక్కడ మనకు ఒప్పంద పత్రాలను చూపుతున్నటువంటి ఇరాన్ అధ్యక్షుడు ఇక్కడ మసూద్ పిజెష్కియాన్, దాని తర్వాత రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ అనేటువంటి అంశం. ఈ రకంగా సమావేశాలకు సంబంధించి వచ్చినప్పుడు ఆ దేశ అధ్యక్షులు, ప్రధానులకు సంబంధించినటువంటి అంశాలు వస్తాయి కాబట్టి వార్తల్లో నిలుస్తున్నటువంటి అంశాలను రెగ్యులర్గా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ సంచార సాథి అనేటువంటిది కూడా దేనికి సంబంధించి కూడా అని అడగడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. మనకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఖేల్ రత్న అవార్డులు అందుకుంటున్నటువంటి గుకేష్, మను బాకర్, హర్మన్ ప్రీత్, ప్రవీణ్ వీరికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ డాటా అంతా ఇచ్చారు, చూసుకోండి ఎవరెవరికి వచ్చాయి, ఏమేమి వచ్చాయి అనేటువంటి.
ఇక నాగోబా జాతరకు సంబంధించి అభిషేకానికి గోదావరి జలము అనేటువంటి అంశం ఇక్కడ మెస్రం వంశీయులైతే దీనికి సంబంధించి <coughs> గతంలో ఏ వంశీయులు నిర్వహిస్తారని అయితే అడిగినారు కాబట్టి దీన్ని కూడా మీరు ఒకసారి రెగ్యులర్గా న్యూస్లో వస్తున్నటువంటి అన్ని అంశాలని మీరు అప్డేట్లో అప్డేట్ అనేటువంటిది చూసుకునేటువంటి అంశాన్ని అయితే మనం చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఐలమ్మ మహిళా యూనివర్సిటీకి సంబంధించి గవర్నర్ అయితే ఆమోదం తెలిపింది కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనకు ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ పాక్ ఉపగ్రహానికి ప్రయోగించినటువంటి చైనా అనేటువంటి అంశం, ఈ రకమైనటువంటి అంశాల పైన కూడా ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. జనరల్గా ఒకసారి ప్రశ్న ఇంపార్టెంట్ కాకపోయినా కూడా ఓవరాల్గా ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. మెగ్నీషియం క్యాథర్లతో చవకగా ఈవీ బ్యాటరీలు ఎవరు సృష్టించారు అంటే రౌర్కెలా ఇక్కడ నీట్ శాస్త్రవేత్తలు అనేటువంటి అంశం రూర్కెలాకు సంబంధించి అనుకుంటా. ఇది ఒకసారి క్లియర్గా ఒకసారి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక జీకే పాయింట్ ఆఫ్ వ్యూ, ఇవన్నీ కరెంట్ అఫైర్స్, ఇవన్నీ కూడా మనకు జీకే పాయింట్ ఆఫ్ వ్యూ ఒక ఉపయోగపడే విధంగా మీకు ఈ రకమైనటువంటి అంశాలను క్రోడీకరించి కూడా రెగ్యులర్గా షేర్ చేస్తున్నాను. ఎప్పటికప్పుడు మీరు నేర్చుకునే ప్రయత్నం అయితే చేయండి. అంటే మీకు టైం అనేటువంటిది ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఆ టైంని రోజు మీరు కరెంట్ అఫైర్స్ కేటాయిస్తే ఇట్లా రోజువారీ అంశాలుగా నేర్చుకుంటే మాత్రమే మనకు సాధ్యమవుతుంది. ఒకేసారి నెల నెలకు బుక్ కొనుక్కొని చేస్తా అంటే అది ఇబ్బంది అవుతుంది. అది కూడా ముఖ్యమే. షైన్ ఇండియా లాంటి నెల రోజులకు ఒకసారి వచ్చేటువంటిది మీరు కొనుక్కొని అది చేసినా కూడా మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కానీ ఇక్కడ మీరు ఇవన్నీ రోజు రోజు చదువుకొని ఒక నెల రోజుల తర్వాత మీరు దాన్ని మళ్ళీ చదివితే కనుక మనకు రివిజన్ అయినట్టు అవుతుంది. కాబట్టి ఈ రకంగా రెగ్యులర్గా మీరు అప్డేట్స్ అనేటువంటివి చూస్తూ ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ముందు ఇరవై తర్వాత నుంచి నేను రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ సంబంధించిన అంశాలపైన కూడా మీకు వివరణ అనేటువంటిది ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. లేదంటే మంచి అంశాలను ఎక్కడి నుంచి చదవాలి, ఏ అంశాలను చదవాలి అనేటువంటి అంశాలపైన కూడా అవగాహన అనేటువంటిది ఖచ్చితంగా అందించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని చివరి వరకు చూసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు కూడా ప్రోత్సాహంగా ఉంటుంది కాబట్టి మరింత మంచి కంటెంట్ అనేటువంటిది క్వాలిటీగా అందించడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. Okay friends, bye, take care, జై హింద్.